భారతదేశ చరిత్ర మారిపోయేంత పెద్ద అన్యాయం ఒక మహర్షికి ఎందుకు జరిగిందో తెలుసా? వింటే మీరే షాక్ అవుతారు. ఇప్పుడు రాజభటులు అక్కడికి వచ్చి ఇక్కడ దొంగలు కనిపించారా అని అడిగారు. కానీ మౌనవ్రతంలో ఉన్న మాండవుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దానితో భటులు అనుమానపడి ఆశ్రమంలోకి వెళ్లి దొంగలను పట్టుకున్నారు. కానీ మాండవుని కూడా దొంగలకు సహాయం చేశాడని తప్పుగా భావించి బంధించి రాజు ముందు ప్రవేశపెట్టారు. రాజు అడిగినా కూడా మాండవుడు మౌనంగా ఉన్నాడు. ఈ మౌనం ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. రాజు కోపంతో ఆజ్ఞాపించాడు, ఇతనికి శూలారోహణ శిక్ష విధించండి. పొడవాటి శూలం మీద కూర్చోబెట్టగా మాండవుడు శరీరాన్ని చీల్చుకుంటూ కంఠం వరకు చేరిపోయింది. కానీ ఆయన తపస్సు మాత్రం ఆగలేదు. ఇంత భయంకర శిక్ష సహిస్తూ తపస్సు చేస్తున్న మాండవుని చూసి మహర్షులు ఆశ్చర్యపోయారు. వాళ్ళు పక్షి రూపంలో ఆయన ముందుకు వచ్చి, మహానుభావాన్ని ఇంత భయంకరమైన శిక్ష విధించిన వారు ఎవరు? మాండవ్య మహర్షి తన శిక్షకు కారణమైన ఆ వ్యక్తి పేరు చెప్పబోతున్న సమయంలో అనుకోకుండా ఆశ్రమం అంతా భూకంపనాలు వచ్చాయి. అసలు ఎవరు? ఇంతటి మహానుభావుడికి ఈ ఘోర శిక్ష ఎందుకు? తర్వాత భాగంలో ఈ మహాభారతాన్ని కదిలించిన ఈ రహస్యం బయటపడుతుంది. నెక్స్ట్ పార్ట్ మిస్ కాకుండా ఉండడానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.